వీళ్ళందరితో అయితే కేక్ కట్ చేసి ఇప్పుడు హ్యాపీ న్యూ ఇయర్ చెప్పేసి వచ్చిన పార్టీ అయితే బ్రహ్మాండంగా చేసుకున్నాము. ఇంకా వీళ్ళే ఈ కార్లు, ఈ ఇండ్లు, ఇదే నా ఫ్రెండ్స్. హాయ్ బ్రదర్స్, అందరికి నమస్తే, welcome to my channel. అందరికి హ్యాపీ న్యూ ఇయర్. కోవిడ్ అయితే ఇప్పుడు టైం పన్నెండు కాబోతుంది. పార్టీ అయితే బ్రహ్మాండంగా చేసుకుంటున్నాము. నేను నా ఫ్రెండ్స్ అయితే బయట ఉన్నారు. నా ఫ్రెండ్స్ నా కోసం వెయిట్ చేస్తా ఉంటారు. ఇప్పుడు వీడియో చూపిస్తాను చూడండి మీకు ఎంత హంగామాగా ఎంత ఎంజాయ్ అయితే పార్టీ చేసుకోబోతున్నాము. చాలా మంది అయితే బయట వేసిండ్రు. కేకు, ఇంకా పటాకులు గిటాకులు దుమ్ ధామ్గా పడితే ఉండబోతుంది. మీరు చూడండి ఒకసారి మీకు చూపిస్తాను. మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఆల్రెడీ ఇండియాలో అయిపోయింది. ఇప్పుడైతే మేము కువైట్లో హ్యాపీ న్యూ ఇయర్ పార్టీ చేసుకోబోతున్నాము. చూడండి మా పార్టీ ఏ విధంగా ఉంటుందో. మా ఫ్రెండ్స్ అయితే అందరు బయట వచ్చిండ్రు, ఒక ఐదు ఆరు మంది దాకా అయితే ఉన్నారు. అందరిని మీకు పరిచయం చేపిస్తాను చూడండి. న్యూ ఇయర్ సెలబ్రేషన్ కువైట్ లో ఏ విధంగా చేసామో ఒకసారి మీరు చూడండి, ఎంజాయ్ చేయండి. ఈ వీడియో మీకు ఇస్తే లైక్ కొట్టండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పదం పండి బయటికి. ఇప్పుడు
చెప్పాను కదా, నా కోసం మా ఫ్రెండ్స్ అయితే బయట వెయిట్ చేస్తున్నామని చెప్పేసి న్యూ ఇయర్ సెలబ్రేషన్ చేసుకొని కువైట్లో ఇప్పుడు కొత్త సంవత్సరం సెలబ్రేషన్ అయితే మేము కువైట్లో చేసుకున్నాం. నేను మా ఫ్రెండ్స్ అందరినీ మీకు ఒకసారి పరిచయం చేస్తాను చూడండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ అయితే మా సబ్స్క్రైబర్లకి ఒకసారి హ్యాపీ న్యూ ఇయర్ చెప్పండి. ఇలా ఇలా వీళ్ళందరూ నా ఫ్రెండ్సే. ఎన్నో చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు మంది దాకా ఉన్నారు నా ఫ్రెండ్స్. వీళ్ళందరూ వచ్చేసి నా ఫ్రెండ్సే అనమాట. చూడండి, వీళ్ళే నా ఫ్రెండ్స్ కువైట్లో. ఇంకా అంటే చెప్తాను చూడండి ఒక్కొక్కరు ఒక్కొక్కరి గురించి. అతను వచ్చేసి వాడి పేరు వచ్చేసి కియా. వాడు చాలా చాలా ఓల్డ్ ఫ్రెండ్. అది ఏదో అది ఫస్ట్ ఉంది కదా, అది చాలా ఓల్డ్ ఫ్రెండ్ వాడు, నా best friend. Happy new year my dear Kia friends. ఇంకోటి వచ్చేసి హుందాయ్. వీడు కొంచెం పర్వాలేదు, వీడు కూడా నా బెస్ట్ ఫ్రెండే. వీడు కొంచెం అల్లరి అయితే చేస్తాడు. అది కనబడుతుంది సెకండ్ది. Happy new year Hyundai, same to చెప్తున్నాడు, thank you so much. అట్లా వచ్చేసి ఇంకోటి ఎంజీ పక్కన ఉంది కదా, అది అది చిన్నది ఎంజీ, అది వచ్చేసి న్యూ మోడలే. వాడు మొన్న మొన్న ఈ మధ్యన నాకు పరిచయం అయిపోయినాడు పరిచయం అయిపోయినాడు వాడు బెస్ట్ ఫ్రెండ్. వాడు కూడా ఈ మధ్యన పరిచయం అయిపోయాడు నాకు. అదే కొత్తగా వచ్చినాడు కువైట్కి. Hi M G, happy new year, same to you, thank you thank you so much. నీకు కూడా thank you so much. ఇంకా ఆ పక్కన వచ్చేసి ల్యాండ్ క్రూజర్, వాడంటే కాస్ట్లీ వాడు. అది కూడా వాడు చాలా పదేళ్ళ ఫ్రెండ్స్, పదేళ్ళ కింద నుంచి నాకు ఫ్రెండ్స్ పరిచయం ఆ మూలలో ఉండేటోడు. Happy new year Land Cruiser, how are you, బాగున్నావా, how are you, బాగున్నావా, thank you so much, same to you same to చెప్తున్నా నాకు, thank you thank you so much. వీడు వచ్చేసి ల్యాండ్ క్రూజర్లో, వీడు ల్యాండ్ క్రూజరే వాని తమ్ముడు వీడు. అంటే ఈ మధ్య రెండు వేల ఇరవై మూడులో కువైట్కి అయితే వచ్చినాడు. వీడు ఓల్డ్ వెర్షన్కు న్యూ వెర్షన్ అనమాట వాడు. అయితే వాడు భలే అయితే ఉంటాడు, భలే ఉంది లోపల వాని వాని కథ అంతా కాస్ట్లీ కథ ఉంది, అంత మనం పెట్టుకోలేమన్నమాట. వాడు ఏదో లాస్ట్ వాడు. Happy new year, same to thank you thank you so much. ఇంకా వచ్చేసి ఇది వచ్చేసి చైనా వాడు జాక్, వీడు ఇది లాస్ట్ వాడు జాక్, వీడు చైనా నుంచి వచ్చినాడు. వీడు పర్వాలే, వీడు అంత అడ్వాన్స్ అనమాట. లోపల భలే ఉంటుంది, అడ్వాన్స్ టెక్నాలజీ, అడ్వాన్స్ ఫ్యూచర్ అంతా ఇది భలే ఉంటాడు. అయితే వాడు వీడు నా బెస్ట్ ఫ్రెండ్ అనమాట. వీడు ఇద్దరు క్లోజ్ ఉంటాం మేము, చాలా చాలా క్లోజ్ వీడు నేను. ఎందుకంటే వాని ఎప్పుడు వాడిని తోలుతాను కదా, కాబట్టి వాడు నాకు పెద్ద close. Happy new year China Jack.
Same to thank you thank you thank you so much thank you thank you so much. వీడు వచ్చేసి మారుతేవుడు. సో వీడు చిన్న జిమ్మిగాడు, వీడు నాకు సంబంధం లే కానీ వీడు ఎప్పుడో ఒకసారి కలుస్తుంటాడు. వీడు వీడు పెద్ద వేస్ట్ కాలే కాబట్టి వీడు ఇంత పరిచయం లే. హ్యాపీ న్యూ ఇయర్ రా, same to thank you thank you so much రా. అదబ్బా వీళ్ళందరూ అయితే కువైట్లో నా ఫ్రెండ్సే. వీళ్ళతో కలిపి నేను ఇప్పుడు న్యూ ఇయర్ అయితే సెలబ్రేషన్ చేసుకోబోతున్నా, కేక్ కట్ చేసి వీళ్ళతో ఎంజాయ్ చేసుకోబోతున్నా. మీరు కూడా ఒకసారి చూడండి, ఓకేనా?
వీళ్ళందరితో అయితే కేక్ కట్ చేసి ఇప్పుడు హ్యాపీ న్యూ ఇయర్ చెప్పేసి వచ్చిన పార్టీ అయితే బ్రహ్మాండంగా చేసుకున్నాము. ఇదే మా పార్టీ. ఇంతకు మించి ఏం చెప్పాలని చెప్పు. ఆ భార్య పిల్లలు అందరూ ఇండియాలోనే ఉంటారు, ఆ ఫ్రెండ్స్ ఇండియాలోనే ఉంటారు, ప్రతి ఒక్కరు అందరు ఇండియాలో ఉంటారు. యాడ సెలబ్రేషన్ చేసుకోవాలి కువైట్లో? ఇట్లుంటది మా బతుకులు కువైట్లో. డ్రైవర్ బతుకులు కానీ కువైట్లో పనిచేసే వాళ్ళ బ్రతుకులు అందరి బతుకులు ఇది ఈ విధంగా ఉంటది. ఒక హ్యాపీ న్యూ ఇయర్లా, ఒక సంక్రాంతిలా, ఒక క్రిస్మస్లా, ఇంకా ఏ ఒక రంజాన్లా, ఏ పండగలా అందరు ఇండియా ఇండియాలో ఉండి పండగలు బ్రహ్మాండంగా సెలబ్రేట్ చేస్తుంటే చూడండి మా బ్రతుకులు కువైట్లో అందరు ఉన్నా ఎవ్వరు లేని అనాథగా అయితే ఇంకా ఈ కువైట్లో అయితే ఉండాలా. ఏం చేద్దాం, తప్పదు మరి, మా బ్రతుకులు అట్లున్నాయి, చెప్పలేదు ఏం చేద్దాం మరి, తప్పదు కదా. చూడండి ఇంకా వీళ్ళే ఈ కార్లు ఈ ఇండ్లు ఇదే నా ఫ్రెండ్స్. వీళ్ళతోనే మేము న్యూ ఇయర్ సెలబ్రేషన్ చేసుకోవాలా, చేసుకున్నా అంతే, తప్పదు. మా బ్రతుకులు కువైట్లో ఇంతే మరి, ఇంట్లో ఉంటుంది, ఏం చేద్దాం. చూడండి అందరు ఇండియాలో హ్యాపీ న్యూ ఇయర్ చేసుకుంటారు, స్కూటర్లో తిరిగి ఆ అక్కడ తిరుగుతా ఇక్కడ తిరుగుతా అట్లా పటాకులు కాలుస్తా హ్యాపీ న్యూ ఇయర్ సెలబ్రేషన్ బ్రహ్మాండంగా చేసుకుంటారు. కానీ మీరు ఎవరు ఉంటారు, మాకు ఎవ్వరు ఉండరు. రూమ్ లో నేను ఒక్కనే ఉండాలా, ఎవరికి విషయం చెప్పాలి, ఎవరికి హ్యాపీ న్యూ ఇయర్ చెప్పాలి, ఎవరితో కలవాలి, ఎవరితో ఆనందంగా మాట్లాడాలి, ఎవరితో మాట్లాడనీకి ఉండదు, ఎవరితో చేయనీకి ఉండదు. ఆ ఎవరన్నా ఉంటే ఇద్దరు ముగ్గురన్నా రూమ్ లో ఉంటే వాళ్ళతో షేర్ చేసుకోవచ్చు, happy new year happy new year happy new year అని. ఇక్కడ ఎవరు ఉంటారు, ఎవరు ఉండరు, ఎవరితో షేర్ చేసుకోవడానికి అస్సలకి ఉండదు. ఒక్కళ్ళం ఉంటాం. రూమ్ కు గోడలు చెప్పుకోవాలి happy new year happy new year. కార్లో చెప్పిన కదా, ఇట్లా ఈ కార్లకు గోడలకు చెప్పుకుంటా హ్యాపీ న్యూ ఇయర్ ఉండాలి, ఇంటికి చెప్పుకుంటా మేము ఉండాలి. ఇట్లా కువైట్లో హ్యాపీ న్యూ ఇయర్ కదా ఏది చేసుకోనికైతే ఉండదు. ఏం చేద్దాం మరి, తప్పదు. ఈ వీడియో మీకు లైక్ కొట్టండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా అయితే నేను సెలబ్రేషన్ చేసుకున్నా. ఇది ఫన్నీ కోసం అయితే తీసిందే, ఎవరైతే ఇంకా ఏమనుకోవద్దు. Thank you so much, bye bye.